రాష్ట్ర అవతరణ వేడుకలకు యావత్ తెలంగాణ సిద్ధమైంది. పరేడ్ గ్రౌండ్లో జరిగే ఉత్సవాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొననున్నారు. ఈ వేడుకలకు జపాన్లోని కితాక్యూషు సిటీ మేయర్ కజుహిసా టకేచి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. జిల్లాల్లో మంత్రులు, విప్పులు జాతీయ జెండా ఆవిష్కరించనున్నారు.
Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు కలిసికట్టుగా పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 ఏళ్లు పూర్తయి 12వ సంవత్సరంలోకి అడుగుపెడుతుందన్నారు. రాష్ట్ర సాధన పోరాటంలో ప్రాణాలు అర్పించిన అమరుల త్యాగాలను ముఖ్యమంత్రి స్మరించుకున్నారు. ప్రజల ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ రైజింగ్ నినాదంతో ఆర్థిక వృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రతినబూనారు. రాష్ట్రం అన్ని రంగాల్లో దేశానికే ఆదర్శంగా నిలిచేలా సరికొత్త విధానాలతో భవిష్యత్ ప్రణాళికలు రూపొందిస్తామని తెలిపారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ప్రజలకు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర అవతరణ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గన్ పార్క్ లోని అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించనున్నారు. అనంతరం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో వేడుకలకు హాజరు కానున్నారు. సీఎం జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం రాష్ట్ర గీతం ఆలపించనున్నారు. అనంతరం ముఖ్యమంత్రి ఓపెన్ టాప్ జీప్ లో పరేడ్ ను పరిశీలిస్తారు. అనంతరం పోలీసు బలగాలు, గురుకుల విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ నిర్వహిస్తారు. ప్రసంగం అనంతరం పోలీసులకు మెడల్స్, పరేడ్ నిర్వహించిన సిబ్బందికి బహుమతులు ప్రదానం చేసి సీఎం గ్రూప్ ఫోటో దిగుతారు. పరేడ్ గ్రౌండ్స్ లో జరిగే అవతరణ ఉత్సవాల్లో జపాన్లోని Kitakyushu city mayor Kazuhisa Takeuchi పాల్గొననున్నారు. అనంతరం ఐటీసీ కాకతీయ హోటల్లో తెలంగాణ, కితాక్యూషు పరస్పర సహకార ఒప్పందం చేసుకుంటాయి. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జపాన్ పర్యటనకు వెళ్లినప్పుడు కితాక్యూషు సిటీని సందర్శించి హైదరాబాద్ కు రావాలని మేయర్ను ఆహ్వానించారు. ఒకప్పుడు జపాన్లో అత్యంత కాలుష్యంతో ఉన్న కితాక్యూషు నగరం గాలి, నీరు, నేల విషపూరితంగా ఉండేవి. ఇప్పుడు పర్యావరణ పరిరక్షణలో ప్రపంచానికే ఉత్తమ ఉదాహరణగా కితాక్యూషు నగరం నిలిచింది. పర్యావరణ పరిరక్షణపై తెలంగాణ, కితాక్యూషు కలిసి పనిచేయాలని భావిస్తున్నాయి. జిల్లా కేంద్రాల్లోనూ తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకలు జరుగుతాయి. మంత్రులు, సలహాదారులు, ప్రభుత్వ విప్పులు జిల్లాల్లో పాల్గొంటారు. ఇందుకు కలెక్టరేట్లలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్తో పాటు జిల్లాల్లోని ప్రభుత్వ కార్యాలయాలన్నీ విద్యుత్ దీపాలతో అలంకరించారు.